ఘనంగా ముగిసిన ప్రజాపాలన విజయోత్సవాలు. హుస్సేన్ సాగర్ తీరాన అట్టహాసంగా జరిగిన వేడుకలు, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆకట్టుకున్న డ్రోన్ షో. లక్ష మంది మహిళల సమక్షంలో సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. ప్రజల ఆకాంక్షల మేరకే తెలంగాణ తల్లి విగ్రహానికి రూపమిచ్చామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విగ్రహ నమూనాను మారిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాన్ని జరుపుతామని ప్రకటన. తెలంగాణ అస్తిత్వం, ఆనవాళ్లపై దాడి జరుగుతోందన్న కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విగ్రహాలను గాంధీ భవన్కు తరలిస్తామని ప్రకటన. బీమా సఖీ యోజనను ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. 2 లక్షల మంది మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడమే పథకం లక్ష్యమన్న ప్రధాని. మరికొద్దిసేపట్లో ఢిల్లీలో కాంగ్రెస్ కీలక సమావేశం. పార్లమెంటు సమావేశాలపై చర్చించనున్న హస్తం నేతలు. కర్ణాటక మాజీ సీఎం, మాజీ గవర్నర్ ఎస్ఎం కృష్ణ కన్నుమూత. అనారోగ్యంతో బెంగుళూరులో తుదిశ్వాస విడిచిన మాజీ విదేశాంగ మంత్రి.